ప్రియ శ్రోతలు, మీ బైబిళ్లు తెరవండి. ఈరోజు మన పాఠం ఎఫెసీ పత్రిక 3వ అధ్యాయం 15 నుండి 21వ వచనం వరకు సావధానంగా వినండి. ఇదంతా పౌలు చేసిన ప్రార్థన. మీరు అంతరంగ పురుషుని యందు శక్తి కలిగి ఆయన ఆత్మ వలన బలపరచబడునట్లుగా, క్రీస్తు మీ హృదయములలో విశ్వాసము ద్వారా నివసించేటట్లుగా తన మహిమైశ్వర్యము చొప్పున మీకు దయచేయాలని, మీరు దేవుని సంపూర్ణతయందు పూర్ణులయ్యేటట్లు ప్రేమయందు వేరుపారి స్థిరపడి సమస్త పరిశుద్ధులతో కూడా దాని వెడల్పు, పొడవు, లోతు, ఎత్తు ఎంతో గ్రహించుకోటానికి, జ్ఞానమునకు మించిన క్రీస్తు ప్రేమను తెలుసుకోవటానికి తగిన శక్తి గలవారు కావాలని ప్రార్థిస్తున్నాను. మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున మనము అడిగే వాటన్నిటికంటే, ఊహించే వాటన్నిటికంటే అత్యధికముగా చేయటానికి శక్తిగల దేవునికి క్రీస్తు యేసు మూలముగా సంఘములో తరతరములు సదాకాలము మహిమ కలుగునుగాక. ఆమేన్. ప్రియ శ్రోతలు వింటున్నారా? ఇది అపొస్తలుడైన పౌలు చేసిన క్లుప్త ప్రార్థన. ఈ చిన్న ప్రార్థనలో పౌలు అంటున్నాడు, నేను దేవుడైన తండ్రి మ్రోల మోకరించి ప్రార్థన చేస్తున్నాను. పరలోకంలో భూమి మీద కుటుంబము అనే భావన ఆయనను బట్టే వాడుకలోకి వచ్చింది. విశ్వాసము ద్వారా క్రీస్తు మీ హృదయాలలో నివాసముండాలని, మీ అంతరంగంలో దేవుని ఆత్మ వల్ల బలప్రభావాలతో మీరు నింపబడాలని, బలపడాలని, తన మహిమైశ్వర్యము ప్రకారం ప్రసాదించాలని దేవునికి ప్రార్థన చేస్తున్నాను. మీరు ప్రేమలో పాదుకొని స్థిరపడాలని, పరిశుద్ధులందరితో పాటు క్రీస్తు ప్రేమ యొక్క వెడల్పు, ఆయన ప్రేమ యొక్క పొడవు, లోతు, ఎత్తు ఎంతో మీరు గ్రహించాలని నా ప్రార్థన. జ్ఞానమును మించిన ఆయన ప్రేమ ఎలాంటిదో మీరు తెలుసుకోవాలని నా ప్రార్థన. మీరు దేవునితో పూర్తిగా నిండిపోయిన వారు కావాలని నా ప్రార్థన. ఆయన బలప్రభావాలు మనలో పనిచేస్తున్నాయి. మనం అడిగే వాటికంటే, ఆలోచించే వాటికంటే ఆయన ఎంతో ఎక్కువగా చేయగలడు. సంఘమందు క్రీస్తు యేసునందు తరతరాలకు యుగయుగాలకు మహిమ కలుగునుగాక. ఇది పౌలు చేసిన గొప్ప ప్రార్థన. దేవుని కుటుంబం ఎంతో మహిమాన్వితమైనది. కృపలతో నిండిన ప్రేమ కుటుంబం.
దేవుని కుటుంబాలు స్థానిక సంఘాలు. సార్వత్రిక సంఘమంతా కలిసి ఒకే దేవుని కుటుంబమవుతున్నది. కుటుంబానికి శిరస్సు యేసు. కుటుంబం తండ్రిని బట్టే కుటుంబమని పిలువబడుతోంది. కుటుంబ భావన మాతృక దేవుడే. ఈ సార్వత్రిక సంఘంలో అందరూ పరిశుద్ధులు. పరిశుద్ధత యేసు రక్తం వల్ల కలిగింది. ఏదో ఒక శాఖకు దేవుని కుటుంబం పరిమితం కాదు. దేవుని కుటుంబానికి నిత్యత్వ పరిమాణం ఉంది. సంఘం ఉనికిలోకి రాకముందు దేవుడు రక్షించిన వారు, సంఘం ఎత్తబడిన తరువాత రక్షించబడబోయేవారు అందరూ కలిసి దేవుని కుటుంబం. తండ్రి అయిన దేవుణ్ణి బట్టే ఇది దేవుని కుటుంబం అనబడుతోంది. ఆ దేవుని ఎదుట నేను మోకరిల్లుతున్నాను, మీ అందరి కోసం ప్రార్థన చేస్తున్నాను అంటున్నాడు పౌలు. దేవుని మహిమైశ్వర్యమును దృష్టిలో ఉంచుకొని ప్రార్థిస్తున్నాడు. ఫిలిప్పీ 4:19 పౌలన్నాడు, క్రీస్తునందు మహిమలో దేవుడు మన ప్రతి అవసరము తీరుస్తాడు. అందుచేత ఆయన మహిమను పురస్కరించుకొని మనం ప్రార్థన చేస్తాము. పౌలు ప్రార్థన కన్నులు దేవుని మహిమైశ్వర్యమును చూస్తాయి. ఎఫెసీ విశ్వాసుల కోసం పౌలు 4 అంశాల ప్రార్థన చేస్తున్నాడు. 1. అంతరంగ పురుషుని యందు శక్తి కలిగి ఆయన ఆత్మ వలన బలపరచబడాలి. అంతరంగ పురుషుడు శక్తి పొందాలి. పరిశుద్ధాత్మే బలపరుస్తాడు. విశ్వాసికి ఆధ్యాత్మిక స్వభావం ఉంది. ప్రార్థన ఎంతో అవసరం. అంతరంగానికి బహిరంగానికి ప్రార్థన లేనిదే ఏదీ కార్యసాధకం కాదు. కొందరు ఆంతరంగిక వ్యక్తిని నిర్లక్ష్యం చేసి బలహీనులవుతారు. బాహ్య పురుషుణ్ణి బలపరుచుకుంటారు. పౌలు అంతరంగ పురుషుడు బలపడాలని ఎంతగానో ప్రార్థన చేస్తున్నాడు. బాహ్య పురుషుడు కృశించవచ్చు, గాని అంతరంగ పురుషుడు ఎడతెగక బలపడుతూనే ఉండాలి. ఆధ్యాత్మిక అంతఃశీలం బలం పుంజుకోవాలి. కృపలో నిరంతరము ఎదుగుతూనే ఉండాలి. అభివృద్ధి స్తంభించిపోకూడదు. అంతరంగం పరిపక్వత దిశగా ఎదగాలి. ఈ పని మనలో పరిశుద్ధాత్మే జరిగిస్తాడు. బాహ్య పురుషుడి కోసం మనం సహజంగా ఎక్కువ ప్రార్థిస్తాము. భౌతికమైన బాహిరమైన అక్కరలు మనకెన్నో ఉంటాయి. పౌలు కూడా 3 సార్లు తన శరీరంలోని ముళ్ళు తొలగిపోవాలని ఎంతో ప్రార్థించాడు. దేవుడు తొలగించగలడు, గాని పౌలు ముల్లును దేవుడు తొలగించలేదు.
ఆధ్యాత్మిక పురుషుడు, అంతరంగ పురుషుడు బలహీనం కాకూడదు. విశ్వాసికి శక్తిని, జీవమును, ఎదుగుదలను, పరిపక్వతను అనుగ్రహించేవాడు పరిశుద్ధాత్మే. ఇక రెండో ప్రార్థనాంశం, విశ్వాసము ద్వారా క్రీస్తు వారి హృదయాలలో నివసించాలని పౌలు ప్రార్థిస్తున్నాడు. అనగా హృదయంలో క్రీస్తు ఆలోచనలే నిండిపోవాలి. యేసు నీలో, నీవు యేసులో అనే ఆధ్యాత్మిక సూత్రం నీలో ప్రవర్తిల్లాలి. గలతీ పత్రిక 2వ అధ్యాయం 20వ వచనంలో పౌలన్నాడు, క్రీస్తే నాయందు జీవిస్తున్నాడు. క్రీస్తునందు అనే స్థితి మన పరిస్థితులకు అతీతమైనది. ఈ పత్రిక సారాంశమంతా క్రీస్తునందు అనే మాటలో ఇమిడి ఉంది. నేను క్రీస్తునందు ఉండడం మాత్రమే కాదు, క్రీస్తు నాయందు జీవిస్తున్నాడు. క్రీస్తునందు ఉన్న స్థితి, క్రీస్తు నాయందు అన్నప్పుడు ఆయనకు చెంది ఉన్నాను అనే నిశ్చయత. 2 కొరింథీ 13వ అధ్యాయం 5వ వచనంలో పౌలు ఈ విషయంలో మనకు ఒక సవాలు విసురుతున్నాడు. మీరు విశ్వాసము గలవారై ఉన్నారో లేదో మిమ్మును మీరే శోధించుకొని చూచుకోండి. మిమ్ములను మీరే పరీక్షించుకొనండి. మీరు భ్రష్టులు కాని ఎడల యేసుక్రీస్తు మీలో ఉన్నాడని మిమ్మును గూర్చి మీరే ఎరుగరా? యేసుక్రీస్తు మనలో తాత్కాలికంగా ఉండడానికి రాలేదు. ఆయన మనలో ఎల్లకాలము ఉండాలని వచ్చాడు. మనలో అనగా వ్యక్తిగతంగా నాలో నీలో యేసు ఉండేటట్లు చేసినవాడు పరిశుద్ధాత్మ. యోహాను సువార్త 15వ అధ్యాయం 5వ వచనం, నేను ద్రాక్షవల్లిని, మీరు తీగలు. ఎవడు నాయందు నిలిచి ఉంటాడో, నేను ఎవనియందు నిలిచి ఉంటానో వాడు బహుగా ఫలిస్తాడు. నాకు వేరుగా ఉండి మీరేమీ చెయ్యలేరు. ఇక మూడో ప్రార్థనాంశం, మీరు ప్రేమయందు వేరుపారి స్థిరపడాలి. వేరుపారడం అనే మాట వృక్షశాస్త్రానికి సంబంధించింది. స్థిరపడాలి. మీకు స్థిరమైన ఆధారముంది, దానిమీద నిశ్చలంగా నిలిచి ఉండాలి. విశ్వాసులైన పరిశుద్ధులందరికీ ఇది వర్తిస్తుంది. జ్ఞానమును మించిన క్రీస్తు ప్రేమ, దేవుని ప్రేమ, క్రీస్తు ప్రేమ వైశాల్యము అపరిమితమైనది. ఆయన ప్రేమ యొక్క ఘనపరిమాణం మితులకు అతీతమైనది. జ్ఞానమునకు కొలతలకు మించిన దేవుని ప్రేమ. క్రీస్తునందలి దేవుని ప్రేమకు అవధులు లేవు, హద్దులు లేవు, ఎల్లలు లేవు, పొలిమేరలు లేవు. విశ్వాసి జీవితంలోని అతీతమైన ప్రేమ బాహుళ్యం ఇది ఎంత అని ఎవరు కొలువగలరు? దీనికి ఖరీదు కట్టగల షరాబు ఎవరు? ప్రేమ వెడల్పెంత? ఆయన రెండు చేతులు చాచి నిన్ను రమ్మని పిలుస్తున్నాడు.
ఆయన చేతులు లోకమంతటినీ కౌగిలించుకోగలవు. యోహాను సువార్త 10వ అధ్యాయం 9వ వచనం ప్రభు అన్నాడు, నేనే ద్వారమును, నా ద్వారా ఎవడైనా లోపల ప్రవేశించిన ఎడల వాడు రక్షించబడినవాడు. యోహాను సువార్త 6వ అధ్యాయం 37వ వచనం, నా వద్దకు వచ్చిన వాణ్ణి నేనెంతమాత్రమూ బయటికి తోసివెయ్యను. ఆయన ప్రేమ పొడవు ఎంత అంటారా? జగత్తు పునాదికి ముందే దేవుని గొర్రెపిల్ల మనందరి కోసం వధించబడింది. ఈ గొర్రెపిల్ల బలి ప్రభావం యుగాంతం వరకు, ఆ తరువాత నిత్యత్వంలోకి కొనసాగుతుంది. ఈ ప్రేమ లోతెంత? యేసు శిలువ మరణమే ఈ ప్రశ్నకు జవాబు. ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయం 8వ వచనం, ఆయన ఆకారమందు మనుష్యుడుగా కనబడి మరణము పొందేటంతగా, అనగా శిలువ మరణము పొందేటంతగా విధేయత గలవాడై తనను తాను తగ్గించుకున్నాడు. ఇక యేసు ప్రేమ యొక్క ఎత్తు ఎంత? ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయం 6వ వచనం, ఈ ఎత్తు దేవుని సింహాసనమంత ఎత్తయింది. ఆయన దేవుని స్వరూపము గలవాడై ఉండి దేవునితో సమానముగా ఉండడము విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు. క్రీస్తు ప్రేమ యొక్క లోతుల్లోకి మనల్ను పరిశుద్ధాత్మే నడిపించగలడు. ఈ అనుభూతి సహజాతీతమైనది, మానవ బుద్ధికి జ్ఞానానికి అతీతమైనది. పరిశుద్ధాత్మే మనల్ను ఎత్తుకు లోతుకు నడిపించడానికి సిద్ధంగా ఉన్నాడు. ఇక నాలుగో ప్రార్థనాంశం, ఇది అనుభవాలన్నిటిలోకి పరాకాష్ఠ. మీరు దేవుని సంపూర్ణతయందు పూర్ణులవ్వాలి. క్రీస్తునందు దేవుని సంపూర్ణత ఉన్నది. క్రీస్తు ప్రేమను మనం అనుభవించిన కొలది అదే అనుపాతంలో దేవుని యొక్క క్రీస్తు యొక్క సంపూర్ణతలో నింపబడుతూ ఉంటాము. ఈ అధ్యాయం ముగింపులో పౌలు స్తుతివాక్యం పలుకుతున్నాడు. దాని తరువాత ఆశీర్వాదం. దీనితో పౌలు ప్రార్థన ముగిసింది. క్రీస్తు యేసు మూలముగా సంఘములో తరతరములు సదాకాలము మహిమ కలుగునుగాక. ఆమేన్. ఈ సందర్భంలో పౌలు ఒక మాట అన్నాడు. మనలోని శక్తి ఎంతైనా కార్యసాధకమైనది. అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే దేవుడు అత్యధికముగా చేయగలడు. మనం అడుగుతాము, ఊహిస్తాము, గాని దేవుని కార్యములు మన మనవులను ఊహలను అధిగమించి జరుగుతాయి. ఈ పత్రికలోని సైద్ధాంతిక విభాగం ఇంతటితో ముగిసింది. దేవుడిచ్చే ఆధ్యాత్మిక వరములు వనరులు ఊహాతీతమైనవి. మన ఊహలు సైతం ఆయన సమృద్ధిని వాటి అంచును సైతం స్పృశించలేవు. దేవునికి స్తోత్రం.
పౌలు చేసిన ప్రార్థనలో, ఆయన పలికిన మాటల్లో ఆధ్యాత్మిక పాఠాలెన్నో మనం నేర్చుకున్నాము. ఈ ప్రార్థనలో పౌలు చూచిన దర్శనం ఎంతో గంభీరమైంది. దేవుని ప్రేమను గురించిన దర్శనం, దేవుని శక్తిని గురించిన దర్శనమిది. ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయం 21వ వచనంలోని పూర్తి కట్టడాన్ని చూడండి. ప్రతి కట్టడము ఆయనలో చక్కగా అమర్చబడి ప్రభువునందు పరిశుద్ధమైన దేవాలయమవటానికి వృద్ధి పొందుతున్నది. 3వ అధ్యాయం 15వ వచనంలో పూర్తి కుటుంబాన్ని చూడండి. దేవుని సంపూర్ణతయందు మీరు పూర్ణులవ్వండి. 4వ అధ్యాయం 16వ వచనంలో పూర్తి శరీరాన్ని చూడండి. ఆయనే శిరస్సు. సర్వ శరీరము చక్కగా అమర్చబడి శరీరములోని ప్రతి అవయవము తన తన పరిమాణము చొప్పున పనిచేస్తోంది. ప్రతి కీలు చేత అతుకబడి ప్రేమయందు తనకు క్షేమాభివృద్ధి కలుగ చేసుకుంటుంది. దేవుని మహిమైశ్వర్య దర్శనం చూడండి. ఎఫెసీ పత్రిక 3వ అధ్యాయం నిండా అమూల్యమైన ముత్యాలున్నాయి, సేకరించుకోండి. సంకుచిత మనస్తత్వం మాని విశ్వాసులు లోతైన సత్యాలను స్వంతం చేసుకొని ఆత్మయందు బలపడాలని దేవుని చిత్తం. ఎఫెసు ప్రజలకు జ్ఞానోదయం కలగాలని పౌలు ప్రార్థించాడు. వారు దేవుని బలప్రభావాలను తెలుసుకోవాలని మొదటి అధ్యాయంలో ప్రార్థించాడు. వారు క్రీస్తు ప్రేమను తెలుసుకోవాలని 3వ అధ్యాయంలో ప్రార్థిస్తున్నాడు. పరిశుద్ధాత్మ వారి అంతరంగంలో ఉండి వారికి ఆధ్యాత్మిక శక్తిని కలిగిస్తున్నాడు. వారి ఆంతరంగిక ఉజ్జీవానికి పరిశుద్ధాత్మే మూలాధారమై ఉన్నాడు. ప్రేమ అనే సుక్షేత్రంలో విశ్వాసులు బాగా వేరూని ఉండాలి. ప్రేమలో పాదుకొని స్థిరంగా నిలిచి ఉండాలి. ప్రేమ అనే గట్టి పునాదిపై వారు తమ విశ్వాస సౌధాన్ని నిర్మించుకోవాలి. క్రీస్తు ప్రేమానుభూతి విశ్వాసులలో అధిక ప్రేమను పుట్టిస్తుంది. క్రీస్తు ప్రేమ ఈ భూమి కంటే వెడల్పైనది, కొలిచి చూడలేనంత పొడవైనది. ఆకాశ మహాకాశాల కంటే ఎత్తుగా దేవుని సన్నిధిని స్పృశిస్తుంది. లోతుకు అందని దేవుని జ్ఞానము ఈ యేసు ప్రేమ. దేవుని ఆత్మ అనగా పరిశుద్ధాత్మ మన అంతరాత్మను ఉజ్జీవపరుస్తాడు. ప్రేమాత్మ మనలో జ్ఞానాన్ని మించిన అనుభూతి కలిగించగలడు. దేవుడు అపరిమితమైనవాడు, శాశ్వతుడు, మనుష్య జ్ఞానానికి అందనివాడు. అయినా విశ్వాసులు ఆయనను హృదయములోనే కలిగి ఉండి అనుభవిస్తారు.
క్రీస్తు మనలో ఉండిపోవడమంటే నిండిపోవడమే. క్రీస్తుతో నిండిపోవడమంటే పరిశుద్ధాత్మతో నిండిపోవడమే. క్రీస్తు మనలో నిండిపోవాలని అడగడం గొప్ప ప్రార్థన. దీనికి జవాబు సత్వరంగా వస్తుంది. మన చిన్న హృదయాలు దేవుని సంపూర్ణతను పట్టగలవా? ఆయన సంపూర్ణతలో మునిగిపోయి సంపూర్ణులమవుతాము. విశ్వాసులు ఇంతకంటే తక్కువ దానిపై దృష్టి నిలుపకూడదు. పౌలు ఈ ప్రార్థనలో వెలిబుచ్చిన అంశాలన్నీ దేవుడు మనలో చేయగలడు, చేస్తాడు. మనం ఊహించలేనంతగా చేయగలడు. విశ్వాసులు పూర్తిగా తమ దేవునికి లోబడాలి. అన్నిటిలో ఆయనకు విధేయత చూపాలి. అలాంటి అనుభూతి మనకు దేవుని యందు సంపూర్ణ విశ్వాసాన్ని కలిగిస్తుంది. సంఘములలో లోకమంతటా ఆయనకే మహిమ కలగాలి. విశ్వాసులలో వారి అంతరంగంలో ఇదంతా చేస్తున్న దేవునికే సదాకాలము మహిమ కలుగునుగాక. ప్రియ శ్రోతలు వింటున్నారా? పౌలు చేసిన ఈ ప్రార్థనలోని ప్రతి అంశము మన ప్రార్థనల్లో ఉండాలని దేవుడు కోరుతున్నాడు. క్రీస్తు యొక్క ప్రేమ కొలతలు తీసుకుందామంటే అది ఏ మానవునికి సాధ్యం కాదు. ఒక్కసారి ఈ విశ్వమంతటినీ తిలకించండి. ఆకాశాన్ని చూడండి. అంతులేని ఆకాశ విశాలం, సముద్రాలు అంతు తెలియని లోతు. క్రీస్తు ప్రేమ వీటన్నిటికంటే గొప్పది అంటున్నాడు పౌలు. క్రీస్తు ప్రేమకు సంకేతం శిలువ. శిలువ ఎత్తు, లోతు, కుడివైపు ఎడమవైపు రెండు చేతులు, అవి ఎంతో దూరం పొడిగించబడినట్లు పౌలుకు కనబడి ఉండవచ్చు. పైన దేవదూతలను, కింద అధోలోకంలో ఉన్న దురాత్మలను సైతం తాకుతోంది యేసు ప్రేమ. కుడివైపున ఉన్నవారిని, ఎడమవైపున ఉన్నవారిని అందరినీ స్పృశిస్తుంది యేసు ప్రేమ. దానికి సంకేతమైన శిలువ. ఆయన ప్రేమ వెడల్పు ఎంతో అనూహ్యం. దేవుని ప్రేమ యేసు శిలువ మరణమంత బలమైంది. ఈ రోజు వరకు కూడా ఆయన మనందరి కోసం విజ్ఞాపన చేసే శాశ్వత ప్రధాన యాజకుడు. ఆయన తన ద్వారా దేవుని వద్దకు వచ్చేవారి పక్షమున విజ్ఞాపనము చేయడానికి నిరంతరము జీవిస్తున్నాడు. గనుక వారిని సంపూర్ణముగా రక్షించడానికి శక్తిమంతుడై ఉన్నాడు. క్రీస్తు ప్రేమ స్పృశించని మానవతా విభాగమంటూ ఉండదు. ఈ ప్రేమను మనం ఎలా అనుభవించగలము అనే ప్రశ్నకు జవాబే ఈ ఎఫెసీ పత్రిక సందేశం.
దేవుడు ప్రత్యేకించుకున్నవారు, పరిశుద్ధపరిచిన వారున్నారు. వారి ద్వారా దేవుని ప్రేమ వెల్లడి అవుతుంది. వారి నోట దేవుని ప్రేమ సందేశం వెల్లడి అవుతుంది. దేవుని బిడ్డలు ఒంటరిగా ఉండరు. దేవునితో, దేవుని ప్రజలతో సహవాసంలో ఉంటారు. పరలోకానికి ఎవ్వరూ ఒంటరిగా వెళ్లరు. సంఘ సహవాసంలో మనము దేవుని ప్రేమను రుచి చూస్తాము. క్రీస్తునందు, సంఘమందు దేవుడు మన పట్ల ఊహాతీతమైన, వర్ణనాతీతమైన అద్భుతాలు చేస్తాడు. ఆయనకే సదాకాలము మహిమ. ఈ పాఠం ముగింపులో సంఘము యొక్క విశిష్టత, ఉపమాన రూపకమైన చిత్రణ మరొకసారి మననం చేసుకుందాము. ఈ లోకమంతా దేవుని చిత్తానికి వ్యతిరేకంగా కనిపిస్తోంది. జాతుల మధ్య వైరుధ్యం, జాతి వెలివిధానం ఈ లోకంలో ప్రవర్తిల్లుతున్నాయి. ఇది చూచి దేవుడెంతో బాధపడుతున్నాడు. విద్వేషాలు, కక్షలు, కావేశాలు పెచ్చరిల్లిపోతున్నాయి. మనిషికి మనిషికి పడదు. పోరాటాలు, యుద్ధాలు, మనిషి గుండెలో అంతఃసంఘర్షణ. క్రీస్తునందు వివిధ జాతులన్నీ ఒకటి కావాలి. అది దేవుని చిత్తం. దేవుని సార్వత్రిక సంకల్పం నెరవేరాలి అంటే సంఘం భూదిగంతాల వరకు క్రీస్తు ప్రేమను ప్రకటించాలి. క్రీస్తు ప్రేమను, కనికరాన్ని బోధించాలి. సంఘ బిడ్డలంతా సమైక్యం కావాలి. పరస్పర సహవాసంలో క్రీస్తు యొక్క అపార ప్రేమను అనుభవించిన వారై ఉండాలి. ప్రియ శ్రోతలు వింటున్నారా? ఈ పాఠంలో పౌలు మనకు ఒక గొప్ప క్రైస్తవ నాయకుడుగా కనిపిస్తున్నాడు. నాయకులు బోధిస్తారు, నేర్పుతారు, అంతేకాదు ప్రార్థిస్తారు. పౌలు ఎలా ప్రార్థించాడో చూచారుగా. క్రైస్తవంలోని ప్రత్యేకత ఇదే. బాహిరమైన ఆజ్ఞలు కాదు, విధులు కాదు. క్రైస్తవ నాయకుని లోపల ఉన్న అంతర్గతమైన ఆత్మశక్తి అమోఘమైనది. విశ్వాసమనే ద్వారం మనం తెరిస్తే క్రీస్తు లోపలికి వస్తారు అందరూ. హృదయంలోకి వచ్చి అక్కడే నివాసముంటాడు ప్రభు. ఆయన తన స్వభావాన్ని నీ మనస్సు మీద ముద్రిస్తాడు. నీ చిత్తము, నీ ఉద్రేకాలు అన్నీ ఆయన మనస్సు చేత ప్రభావితమవుతాయి. క్రైస్తవ నాయకుడి అంతరంగ పురుషుడే అతని సౌశీల్యం. నాయకుల ఆధ్యాత్మిక వ్యక్తిత్వం బలపడాలని పౌలు ప్రార్థించాడు. 19వ వచనంలో పౌలు చెప్పిన మాట ఎంతో అమూల్యమైనది. జ్ఞానమునకు మించిన క్రీస్తు ప్రేమను తెలుసుకోవడానికి తగిన శక్తి గలవారు కావాలని పౌలు ప్రార్థించాడు.
మీరు దేవుని సంపూర్ణత యందు పూర్ణులవ్వాలి. క్రీస్తునందు సంపూర్ణత ఉంది. ఆయన పరిపూర్ణతలో నుండి మనము కృప వెంబడి కృపను పొందాము. క్రీస్తునందు ఎందులోనూ వెలితి లేదు. ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలతో పూర్తిగా నిండిపోయినవాడు యేసుక్రీస్తు. ఆయన మహాసంపూర్ణతతో మనమందరము పూర్ణులము. ఆయన సమృద్ధిలో మనకు వృద్ధి. ప్లెరోమా అనే గ్రీకు పదానికి సంపూర్ణత, పరిపూర్ణత, నిండుదనం అనే అర్థాలున్నాయి. యేసు సంపూర్ణత సర్వతోముఖమైనది, వివిధమైన ఆశీర్వాదాల సమృద్ధి. అందులో అందమైన వైవిధ్యం ఉంది. ఆయన యందే ఆశీర్వాదాల వనరులు గుప్తమై ఉన్నాయి. దేవుని గూర్చిన మానసిక జ్ఞానం కాదు, అనుభవ జ్ఞానం దేవుని బిడ్డల ప్రత్యేకత. ప్రియశ్రోత, నీవు ఈ యేసుక్రీస్తును నీ స్వకీయ రక్షకుడుగా ఎరుగుదువా? ఆయన శరీరంలో నీ స్థానమేదో నీవు గుర్తించావా? అయితే ఈ పాఠం నీకోసమే. పాఠం ఇంతటితో సమాప్తం. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి దివ్యకృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము మనకు సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్.